నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ లో జరిగిన బై ఎలక్షన్ లో ఫైనల్ గా బైపోల్ రావడం జరిగింది. కొన్ని సంచలనం రేపే సర్వేలు కూడా రావడం జరిగింది. అవన్నీ చూసుకున్న తర్వాత అసలు గెలిపేవరిది, ఓటమి ఎవరిది, ఎవరు ఏ విధంగా డిజిటల్లా ప్రచురించుకుంటున్నారు, దాన్ని ఏ విధంగా ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు, అసలు విషయం ఏంటిది, నిజంగానే బీఆర్ఎస్ పార్టీ జూబ్లీ హిల్స్ లో జెండా ఎగరవేయబోతుందా, బీఆర్ఎస్ పార్టీ స్థానిక బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకుంటుందా, కాంగ్రెస్ పార్టీ కొత్త అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవబోతున్నాడు ఆయన దానిపైన పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న ఓట్లు ముగిసిన తర్వాత అరౌండ్ సాయంత్రం ఫైవ్ తర్వాత exit polls రావడం జరిగింది. రావడంతో కొందరు కార్యకర్తల లొల్లి కూడా జరిగింది. శ్రీశైలం యాదవ్ గారు కూడా వచ్చడం వచ్చారు. తర్వాత లొల్లి కూడా జరిగింది. ఇక ఎన్నో సందర్భాల్లో మనం మాట్లాడుకోవాలి, ఈరోజు అన్నిటిపైన మాట్లాడుకోవాలి. మొదలైతే ఫస్ట్గా మనం బైపోల్లో గెలిచేది ఎవరు అనే దానిపైన తుది విజయం ఎవరిది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎంతో రిగ్గింగ్ జరిగింది. ఆ రిగ్గింగ్ జరిగిన దాన్ని మనం చూసింది. అయితే అన్ని జరిగినా కూడా ఏ పార్టీకి విజయం వరిస్తుందనే దానిపైన ఇక డైరెక్ట్గా పాయింట్కి వెళ్ళిపోదాం. జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ విక్టరీ exit polls లో స్పష్టం తేల్చేసిన సర్వే సంస్థలు. కాంగ్రెస్ కంటే ఐదు శాతం ఓట్లతో బీఆర్ఎస్ లీడ్. బీఆర్ఎస్ నలభై నాలుగు పాయింట్ నలభై తొమ్మిది శాతం, కాంగ్రెస్ ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు శాతం, పది పాయింట్ తొంభై మూడు శాతం కే బీజేపీ పరిమితం. National family opinion private limited వెల్లడి. బీఆర్ఎస్ గెలుపు mission Chanakya exit poll. Q mega survey సంస్థలో కూడా కార్దే హవా. బీఆర్ఎస్ నలభై నాలుగు శాతం, కాంగ్రెస్ నలభై ఆరు శాతం, బీజేపీ ఎనిమిది శాతం. అయితే ఈ సర్వేల అంచనాలు బట్టి ఏ పార్టీ గెలవబోతుందో చెప్పేస్తారని ఒక చిన్న పార్టీ నమ్ముతా ఉంటారు అన్నట్టు. అయితే ఈ సర్వేలన్నిటిపైన నిన్న మీరు ఏ విధంగా vote rigging జరిగిందో మీరు చూశారు. అసలు నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా వచ్చి ఓటేయడం కూడా అది మీరు చూశారు. అసలు ఎవరికి పొంతన లేకుండా కూడా ఇష్టం వచ్చినట్టుగా అసలు దాన్ని నా నేను పుట్టినప్పటి నుంచి ఇటువంటి ఓటింగ్ అనేది ఎప్పుడు చూడలేదు. అటువంటి రిగ్గింగ్ కానీ, అటువంటి గొడవలు కానీ, అటువంటి దారుణమైన పరిస్థితులు చోటు చేసుకోవడం కానీ నేను ఎక్కడ కూడా చూడలేదు, ఫస్ట్ టైం. కానీ ఇందులో అంతిమ విజయం బీఆర్ఎస్ దేనని కొన్ని సర్వేలు అయితే తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఇందులో కొన్ని దొంగ ఓట్లు కూడా కాంగ్రెస్ కి పడినట్టు తెలిసింది. ఎందుకంటే జూబ్లీ హిల్స్ పూర్తి స్థాయిలో పబ్లిక్స్ బయట్ల పరంగా పబ్లిక్స్ పల్ పట్టి జల్లెడ బట్టి వెతికితే పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ కి మొగ్గు చూపినట్టు మనకు ఫ్యూ డేస్ బ్యాక్ పూర్తి స్థాయిలో తేల్చేసినాం. మనం గ్రౌండ్ రిపోర్ట్ చేయడం బట్టి తేలిపోయింది. అయితే ఈ ఓట్లు దగ్గర రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఓటర్లకు వెళ్తా ఉంటే కూడా, నడుచుకుంటూ పోతా ఉంటే కూడా వాళ్ళకి డబ్బులు పంచే ప్రయత్నాలు, వాళ్ళని బెదిరించే ప్రయత్నాలు, ఓటేయండి వాళ్ళు ఒక భయాందోళనకమైన వాతావరణం క్రియేట్ చేసుడు, ఇవన్నీ చేశారు వాళ్ళు. లాస్ట్కి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో తెలుసా? ఆ బూత్లలో టైం అయిపోయిన తర్వాత లైట్ల బంద్ చేసి మరి ఓటింగ్లు చేశారట. లైట్ బంద్ చేసి మరి ఓటింగ్లు చేశారట. మరి అప్పుడు ఏ పార్టీలకు ఎక్కువ ఓట్లు వచ్చి ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది? అన్ని దొంగ ఓట్లు, అన్ని దొంగ వ్యవహారాలు. నిన్న అసలు ఆ ఏరియాలలో పూర్తి స్థాయిలో చూసుకునే ప్రయత్నాలు చేస్తే అట్లాంటి వ్యవహారం జిందగీలో ఎప్పుడు కూడా చూడలేం మనం. అంత ఘోరమైన పరిస్థితి చోటు చేసుకుంది నిన్న జూబ్లీ హిల్స్ లో. అయితే దీని తగ్గట్టుగానే ఒకసారి వి సిక్స్ ఏం రాసిందో మనం చూద్దాం. ఇక వి సిక్స్ కూడా భలే కథనాలు ప్రచురించడం మొదలుపెట్టింది. చూద్దాం నిన్నటి గురించి, నిన్నటి దాడుల గురించి, అక్రమాల గురించి వి సిక్స్ ఏం రాయదు. ఓన్లీ గెలుచు గెలుస్తున్నాం అనేది ఒకటి చూడొచ్చు మీరు. ఇక జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ దే, అన్ని exit polls లోనూ అధికారిక పార్టీకే అనుకూలం. నలభై ఆరు నుంచి యాభై ఐదు శాతం ఓట్లు వస్తాయని సర్వేలు అంచనా. సిట్టింగ్ సీటు కోల్పోనున్న బీఆర్ఎస్ సెకండ్ ప్లేస్ కే పరిమితం. ఆ పార్టీకి ముప్పై తొమ్మిది నలభై ఐదు శాతం ఓట్లు వచ్చే ఛాన్స్. మూడో స్థానంలో బీజేపీ ఓట్ల శాతంలో సింగిల్ డిజిటే. బీజేపీ ఓట్లు బీఆర్ఎస్ కు మళ్ళీ చర్చ. అదేదో రేవంత్ రెడ్డికే తెలియాలి కానీ ఇక చూడండి ఇక్కడ ఏం జరిగిందో, ఎవరెవరు అసలు ఆ బైపోల్ ఎవరికెంత ఎక్కువ వచ్చింది అనేది exit polls అంచనాలు ఇవి. ఎగ్జిట్ పోల్ అంచనాలు ఇవి. ఓట్ల శాతము, సర్వే సంస్థ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఇతరులు. మీరు చూడొచ్చు. స్మార్ట్ పోల్ కాంగ్రెస్, హెచ్ఎంఆర్ కాంగ్రెస్కే, పీపుల్స్ ఓటింగ్ కాంగ్రెస్, ప్రైవేట్ మీడియా కాంగ్రెస్ ఎక్కువ ఉంది, ఎస్ఏఎస్ గ్రూప్ అది కూడా కాంగ్రెస్కే ఎక్కువ ఉంది, చాణక్య స్ట్రాటజీస్ కాంగ్రెస్, జిన్మైన్ ఫార్టీ టూ అని కాంగ్రెస్కే ఉంది. మోస్ట్లీ ఇందులో అయితే ది సర్వేలను బట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ విజయం వరిస్తుందని ఎవరు కూడా కరెక్ట్గా చెప్పలేము. ఎందుకంటే చివరి వరకు కూడా సర్వేలు నిలిచే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే అక్కడంతా మాస్ రిగ్గింగ్ జరిగింది. బీఆర్ఎస్ గెలవచ్చు, ఇటు కాంగ్రెస్ గెలవచ్చు, ఎవరు కూడా చెప్పలేము. మోస్ట్లీ కాంగ్రెస్కి అక్కడ పలుకుబడి కానీ లేకుంటే కాంగ్రెస్ మాట అనేది జూబ్లీ హిల్స్లో యాక్చువల్గా లేదు. వీళ్ళు బయట నుంచి నాన్ లోకల్ క్యాండిడేట్స్ని తీసుకొచ్చి దొంగ ఓట్లతోటి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ ఓటింగ్లు జరిపారు. Because of prestige issue. ఏ ముఖ్యమంత్రి అయినా చిన్న చిన్నపాటి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్కి ముఖ్యమంత్రి వచ్చి ఎక్కడైనా ప్రచారం చేస్తాడా? అతను రోడ్ షోలు పెడతాడా? ముఖ్యమంత్రి రోడ్ షోలు పెడతాడా? అంతే ఎంత పని లేకుండా కూర్చున్నా అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డికి రాష్ట్రం మీద ఏ విధమైన అనుభవం ఉందో మీరు అర్థం చేసుకోవాలి, ఎటువంటి ఆసక్తి ఉందో కూడా అర్థం చేసుకోవాలి. జూబ్లీ హిల్స్ చిన్నపాటి సీట్, అది గుర్తుపెట్టుకోండి, చిన్నపాటిది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారు రోడ్ షోలు చేశారంటే అది వేరు, ఆయన పార్టీ ప్రెసిడెంట్గా ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఈయన సీఎం కదా, రేవంత్ రెడ్డి స్థాయి, ఆయన ఎక్కడైనా వచ్చి ప్రచారం చేస్తాడా? చేసుడు కరెక్ట్ కాదు. సరే, ప్రచారంలో ఎదురు దెబ్బ తగిలింది. రెండోసారి ఏం చేసిండు? సర్వేలను బెడిసి కొట్టినాయి. మూడోసారి ఏం చేసిండు?
ఓట్లలో రిగ్గింగ్ చేయాలి, దొంగ ఓట్లు వేయించాలి, అక్రమాలకు పాల్పడాలి, అన్యాయం చేయాలి, దౌర్జన్యాలు చేయాలనుకుంటూ ఆ వే వైపు రేవంత్ రెడ్డి వెళ్ళిపోవడం కూడా జరిగింది. యాజ్ it is గా అదే జరిగింది, మనం చూసాం కూడా. అయితే ఇప్పుడు అన్ని exit polls లో కూడా కాంగ్రెస్ విజయం చూపెడుతుంది, ఇటు బీఆర్ఎస్ విజయం చూపెడుతుందంటే ఫైనల్ గా మేబీ బీఆర్ఎస్ రావచ్చు, మేబీ కాంగ్రెస్ కూడా రావచ్చు. మనం క్లియర్ కట్గా దానిపైన ఎటువంటి ఈరోజు సర్వేలే నమ్ముకుంటే చివరి వరకు కూడా ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ గెలుస్తుందని చాలామంది చెప్పారు. అయినా కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక్క స్థానాన్ని కూడా పొందు పొందలేక ఓడిపోయిన పరిస్థితులు కూడా మనం చూసాం. ఇక్కడ న్యాయంగా ఓట్లు జరగలేదు, న్యాయంగా ఓటింగ్ జరగలేదు, ఒక ధర్మంగా ఓటింగ్ జరగలేదు, అంతా దొంగ ఓట్లతోటి వ్యవహారాల వేరు వేరుగా జరిగిపోయింది ఓట్ల వ్యవహారం. ఎవ్వరు కూడా ఊహించని తీరుగా కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ జరిపించింది. అంటే ఈ ఓటింగ్లో ఎట్లా చేసైనా గెలవాలన్న రేవంత్ రెడ్డి కసి అవుపడతా ఉంది. కానీ నాకు కూడా అనిపించింది, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అధికార పార్టీని పోయించేసింది. ఒక లెక్కన చెప్పాలంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోవాలంటే కాంగ్రెస్ పార్టీకి దమ్ము లేకుండా పోయింది, దమ్ము దమ్ము లేకుండా పోయింది. అక్కడే బీఆర్ఎస్ పార్టీ గెలిచిందో లెక్కని చెప్పాలంటే. ఏ రోజైతే రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ లోకి వచ్చి ప్రచారం చేసుడు మొదలు పెట్టాడో ఆ రోజే బీఆర్ఎస్ గెలిచింది, ఆ రోజే గెలిచింది. ఎవ్వరు ఊహించని విధంగా ఆ రోజే గెలిచిపోయింది. రేవంత్ రెడ్డి వస్తాడు ఇక్కడ జూబ్లీహిల్స్ పర్యటనకి. నిన్న కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా నిన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతూ ఉంటే పర్యటించారు. ఇంకా ఈ బీఆర్ఎస్ఏ గెలిచినట్టు ఈ లెక్కను చూసుకుంటే, ఒకవేళ ఓటింగ్ కూడా కాంగ్రెస్ పార్టీ బై మిస్టేక్ లో వచ్చినా కూడా గెలిచింది మాత్రం బీఆర్ఎస్ఏ. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒకవేళ కాంగ్రెస్ ఆడ గెలిచిందనుకో జూబ్లీహిల్స్ ప్రజల యొక్క కథ వేరుంటది. ఎట్లాంటి కథ వేరుంటదంటే అవ్వ అయ్యా అని మొక్కున్నా కూడా వదలనంత ఘోరంగా చేసి పడేస్తారు ఈ దుర్మార్గులు. ఎవ్వరు ఊహించని విధంగా చేసేస్తారు. తెలంగాణ వ్యవస్థని సర్వం నాశనం చేసుట్లా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో తయారైంది. అది కూడా కార్యక్రమాలు ఎప్పుడో కూడా మొదలుపెట్టిన విషయాన్ని కూడా మనం చూసాము. కానీ ఇప్పుడు ఏది గెలుస్తుందని మీకు డౌట్ రావచ్చు, అది తప్ప అన్ని చెప్తున్నారని మీకు కూడా అనిపించవచ్చు. మోస్ట్లీ రిగింగ్ జరిగింది కాబట్టి హవా మాత్రం బీఆర్ఎస్దే ఉంది. అక్కడ ప్రజలు మాత్రం ఓటేసిన తర్వాత చెప్పిన ముచ్చట, మేము తిన్నాం బిడ్డ, కేసీఆర్ సొమ్ము తిన్నాం, కేసీఆర్ పెట్టిన బువ్వ తిన్నాం, మేము కేసీఆర్కే ఓటేసి వచ్చినాం అనుకుని చాలా మంది చెప్పారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి వచ్చామని చెప్పారు. ఎగ్జిట్ పోల్ పరంగా చూసుకుంటే కూడా బీఆర్ఎస్కే భారీ మెజారిటీ రావడం జరిగింది. అంతిమ విజయం బీఆర్ఎస్ నిలబడినట్టుగా మనకు అవుపడతా ఉంది. సర్వేలు నమ్ముకొని కూర్చున్నా కూడా ఏది అయ్యలేని పరిస్థితి. చూద్దాం, రేపుగాక ఎల్లుండి అయితే పూర్తి స్థాయిలో నిజ నిజాలు బయటపడిపోతుంది. ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీ ఇంటికి వెళ్ళబోతుంది అనేది పూర్తి స్థాయిలో తెలిసిపోతుంది. బీఆర్ఎస్ గెలుపుది. ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే బీఆర్ఎస్ ని ఆపే మొగోడు ఈ భారతదేశంలో ఉండడు. ఇక ఈ భారతదేశంలో ఉండడు.
ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అధికార పార్టీని ఉత్సవోపిస్తుందంటే ఎవరైనా నమ్ముతారా? ఈ రోజు ఒక్కొక్కరు గజ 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 వణికిపోయిర్రు. ఎన్ని మంది ఎంతమంది దొంగ ఓటర్లు దింపిర్రు, ఎన్ని రౌడీజం చేసిర్రు, ఎంతమంది గూండాలను దింపిర్రు, ఎన్ని అన్యాయాలు అక్రమాలు చేశారు, ఇవన్నీ మీరు చూశారు. ఒకవేళ బై మిస్టేక్ లా బీఆర్ఎస్ కనుక జూబ్లీ హిల్స్ లో జెండా ఎగరేస్తే వాళ్ళని ఆపే మొగోడే లేడు, ఎవరి తాతతరం కూడా కాదు, ఎవరి తాతరం కూడా కాదు. ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోతే టక్కున రేవంత్ రెడ్డి మారిపోయే పరిస్థితి ఉంటుంది, లటక్కున మారిపోయే పరిస్థితి ఉంటుంది, క్షణంలోనే మారిపోయే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ గెలిస్తే రేవంత్ రెడ్డి ఇక ఆయన అరాచకాన్ని మీరు చూడలేరు, ఇక ఆయన అరాచకాన్ని మీరు చూడలేరు. ఏదో బాహుబలి సినిమాల కాలకేయ సామ్రాజ్యం లెక్క, ఓ కల్కి సినిమాల విలన్ పాత్రలో ఉన్న ఆ విలన్ పాత్రలో ఉన్న కమల్ హాసన్ లెక్క అన్ని అరాచకాలు మొదలు పెడతారు. సినిమాలను చూస్తుంటారు కదా, నిజ నిజ జీవితంలో రేవంత్ రెడ్డి ఇంకా బ్రహ్మాండమైన అనుభవాల్ని కూడా ఇచ్చి చూపెడతాడు.